హలో ఆల్, అందరికీ నమస్కారం. Welcome to my channel Santuramya vlogs. అందరికీ ముందుగా sriramanavami శుభాకాంక్షలు. ఆ రాముని ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి కంప్లీట్గా sriramanavami రోజు షూట్ చేసిందండి. చిన్నప్పటి నుంచి మన పేరెంట్స్, మన టీచర్స్ శ్రీరాముని కథలు ఎంతో బాగా చెప్పేవాళ్ళు. వింటుంటే కూడా చాలా ఆనందంగా ఉంటుంది కదా. మెయిన్ ఎజెండా వచ్చేసి మనకి ఎన్ని కష్టాలు వచ్చినా ఓర్పుని, సహనాన్ని అస్సలు కోల్పోకూడదు. అలాగే యూనిటీని కూడా సూచిస్తుంది. శ్రీరాముని జీవిత చరిత్ర నుండి ఎన్నో నేర్చుకోవచ్చు. మన పిల్లలకి కూడా, మన ఫ్యూచర్ జనరేషన్కి కూడా శ్రీరాముని గురించి మనము చెప్తూ ఉండాలి. మనం ఫ్యూచర్లో ఎంత ఎత్తుకు ఎదిగినా కూడా మన రూట్స్ని అస్సలు మర్చిపోకూడదు. ఇలాంటి ఎన్నో మంచి గుణాలు శ్రీరాముల్లో ఉన్నాయి. అందుకే మనము శ్రీరామ భగవంతుని గురించి ఫ్యూచర్ జనరేషన్లో కూడా మనము చెప్తూ ఉండాలి. ఇక వీడియోలోకి వచ్చేస్తే టిఫిన్ కోసం నేను ముందు రోజే నానబెట్టుకున్నాను హై ప్రోటీన్ పునుగులు చేద్దామని చెప్పి. దీనికోసం పెసర్లు, శనగలు, బియ్యం, మినప్పప్పును నానబెట్టుకున్నాను. కొలతలకు వచ్చేసి బియ్యం, పెసరలు అయితే ఒక కప్పు తీసుకున్నాను. మిగతావి మినప్పప్పు, శనగలు అనేవి హాఫ్ కప్పు తీసుకున్నాను. ఇక నెక్స్ట్ డే వచ్చేసి మార్నింగే లేచి ఇల్లు చేయడము, మాప్ పెట్టేసేయడము, ఇంటి ముందు ముగ్గేసేసి స్నానం చేసేసి కిచెన్లోకి వచ్చేసాను. ఇక్కడ ప్రసాదం కోసం పెసరపప్పు, బెల్లాన్ని తీసుకొని నానబెడుతున్నాను. మనం పూజ చేసుకునే లోపు ఇవి ఇలా నానబెడితే బెల్లం మంచిగా కరుగుతుంది, అలాగే పప్పు కూడా మంచిగా నానుతుంది. sriramanavami రోజు టెంపుల్లో దొరికే వడపప్పు పానకం ఎంతో టేస్టీగా ఉంటాయి. ఆ పానకం అయితే 2-3 గ్లాసులైనా తాగేయచ్చు, అంత బాగుంటుంది కదండి.
ఇక్కడ వచ్చేసి మా ఇంటికి ఈశాన్యం వైపు ఉన్న మూలంలో నేను చిన్నగా పూజ చేసుకుంటున్నాను. ఇలా నేను 3 ఇయర్స్ బ్యాక్ ఒక వీడియోలో చూశాను. ఇలా చేస్తే మంచిదని చెప్పి, ఏమైనా నెగిటివ్ ఎనర్జీ ఉంటే కూడా పోతుందని చెప్పి, అలానే ఇంట్లో వాళ్ళందరికీ హెల్త్ బాగుంటుందని చెప్పేసి నేను ఇలా చేసుకుంటాను. రెగ్యులర్గా చేయను, కానీ మెయిన్గా పండగలప్పుడు మాత్రం పక్కా చేస్తాను. నాకు ఇంట్లో కార్డ్బోర్డ్ అవైలబుల్ ఉంది. సో నేను కార్డ్బోర్డ్ పైన మంచిగా పసుపు రాసి దానిపై ముగ్గు వేసి కలశం పెడుతున్నాను. మీకు ఇది అవైలబుల్ లేకపోతే కింద నేలపైనైనా మంచిగా పసుపు రాసి ఇలా ముగ్గు వేసి పైన కలశం పెట్టేసుకొని చేసుకున్న సరిపోతుంది. మంచిగా శుభ్రంగా కడుక్కున్న కలశం మాత్రమే యూజ్ చేయాలి. మనం వాడిన కలశాన్ని అసలు యూజ్ చేయకూడదు. అందులో మంచిగా వాటర్ పట్టేసి పసుపు కుంకుమ వేసేసి దానిపైన పువ్వు వేసుకున్నాను. ఎందుకో తెలియదండి, ఇలా చేస్తే మనసు కూడా మంచిగా అనిపిస్తుంది. మీకు కూడా అంతేనా? నాకైతే ఇలా చేస్తే పర్సనల్గా చాలా మంచిగా అనిపించింది. సో నేను 3 ఇయర్స్ నుంచి ఫాలో అవుతున్నా. నచ్చితే మీరు కూడా స్టార్ట్ చేయొచ్చు. నెక్స్ట్ ఇక్కడ గడప ముగ్గు వేసుకుంటున్నాను. నేను వేసిన గడప ముగ్గు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే గడప ముగ్గు షార్ట్స్లో పోస్ట్ చేయాలా వద్దా అనేది నాకు కామెంట్ చేయండి. గడప ముగ్గు వేశాక కిచెన్లోకి వచ్చాను. నిన్న నైట్ నానబెట్టుకున్న పప్పులన్నీ మంచిగా నానిపోయాయి. వీటిని మంచిగా మిక్సీ పట్టుకున్నాను. ఇందులో కొద్దిగా ఉప్పు, జీలకర్ర వేసుకున్నాను. ఫస్ట్ కొన్ని నేను దేవునికి ప్రసాదంలాగా పెడదామని నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేయలేదు. కొన్ని దేవునికి పెట్టాక తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తాను. యూజువల్గా పునుగులు అనేవి మినప్పప్పు, మైదా పిండి లేకపోతే బియ్య పిండితో చేస్తారు. అలా కాకుండా ఇలా చేస్తే ప్రోటీన్స్ అనేవి మనం తీసుకున్నట్టు అవుతుంది. పైగా హెల్దీ కూడా, ఎక్కువ ఆయిల్ కూడా పీల్చవు. మీకు కూడా నచ్చితే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ బ్యాటర్కి కూడా ప్రిపేర్ చేయడం అంత పెద్ద పనేం కాదు. ఈ సమ్మర్లో పెసరపప్పు, పెసర్లు ఎక్కువగా తీసుకోవడం వల్ల మన బాడీ అనేది కూల్గా ఉంచుతుంది. ఇది డీప్ ఫ్రై ఐటమ్ అయినా చాలా మంచిది హెల్త్కి. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదు. పిల్లలకి కూడా మనం హ్యాపీగా ఇయ్యొచ్చు ఇలాంటి ఫుడ్.
నెక్స్ట్ ఇక్కడ పూజ గదిలోకి వచ్చేసి పూజ స్టార్ట్ చేశాను. మనకు ఎప్పుడైతే పూజ చేసుకుంటామన్న రోజు అనేకంటే ముందు రోజు పూజ సామాన్లన్నీ ముందుగానే క్లీన్ చేసి పెట్టుకుంటే మనకి సింపుల్ అయిపోతుంది. ఇలా విగ్రహాలకి మంచిగా గంధం కుంకుమ పెడితే అదో హ్యాపీనెస్, చాలా మంచిగా అనిపిస్తుంది. మనకి మైండ్లో ఏ టెన్షన్స్ ఉన్నా పూజ గదికి వచ్చేసరికి అవన్నీ మర్చిపోతాము, పూజలోనే నిమగ్నమైపోతాము. అలానే పూజ చేస్తున్నప్పుడు డివోషనల్ సాంగ్స్ వినడం అంటే నాకు చాలా ఇష్టము. డివోషనల్ సాంగ్స్ పెట్టుకొని పూజ స్టార్ట్ చేస్తాను. మన మనసులో ఎలాంటి ఆలోచనలున్నా మనం పూజ గదికి వచ్చాక మన ధ్యాస అంతా పూజ మీదనే ఉండాలి. మన పూజ గదిని చూస్తే మనకి దేవాలయం గుర్తుకు రావాలి. నాకు అలా మంచిగా అలంకరించడం అంటే చాలా ఇష్టం. ఇలా చేస్తే మనకు కొంచెం పాజిటివ్ ఎనర్జీ వచ్చినట్టు అనిపిస్తుంది. నెక్స్ట్ ఇక్కడ మేము ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశాను. అలాగే సన్నగా తరిగిన ఆనియన్స్ కూడా వేసుకుంటున్నాను. మీకు నచ్చితే ఆకుకూరలన్నీ వేసుకోవచ్చు. ఎంత ఎక్కువగా వేసుకుంటే అంత మంచిగా టేస్ట్ వస్తుంది. అలానే కారం కోసం నేను పచ్చిమిర్చి యాడ్ చేయొచ్చు, కానీ మా బాబుకి తగిలితే చాలా కారం అంటాడు. సో నేను చిల్లీ పౌడర్ యాడ్ చేస్తున్నాను. అన్నీ మంచిగా మిక్స్ చేసి పునుగుల్లా వేసుకోవడమే. కొంచెం పెద్ద సైజు వేసాను ఈసారి. ఈ టిఫిన్ అనేది వారానికి ఒక్కసారైనా నేను ప్రిపేర్ చేస్తాను. డీప్ ఫ్రై ఐటెంలో నాకు ఇలా ప్రిపేర్ చేయడం ఇష్టము హెల్తీగా. మనము వడలు, బోండాలు, పూరీలు ఇవి చేసే బదులు ఇలా చేయండి, టేస్టీగా ఉంటాయి, అలాగే హెల్తీ కూడా. ఈ పునుగులకి పల్లీ చట్నీ లేకపోతే కొబ్బరి చట్నీ, టమాటా చట్నీ వేసుకొని తినొచ్చు. కానీ అవి ఇవి లేకపోయినా కూడా ఇవి అంత టేస్టీగా ఉంటాయి. చూడండి ఎంత బాగా వచ్చాయో. టిఫిన్ చేసి ఇక టెంపుల్కి బయలుదేరాము, రాముని కళ్యాణం చూద్దామని చెప్పి.
శ్రీరాముని కళ్యాణం కన్నుల పండగ జరిగింది. కళ్యాణం అయ్యాక వడపప్పు పానకం తీసుకున్నాక ఇక్కడ భోజనాలు పెట్టారు. దేవుని కళ్యాణం అయ్యాక నాకు ఇలా ప్రసాదం దొరకడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. భోజనం చేశాక నాకు టెంపుల్లో పాడే అవకాశం వచ్చింది. మంగళహారతి పాట పాడాను. దేవుని ఆస్థానంలో అలా పాట పాడడం అంటే నాకు చాలా ఇష్టం. చాలా అదృష్టంగా కూడా భావించాను ఆ రోజు. మనసుకి చాలా హ్యాపీగా అనిపించింది. టెంపుల్లో దర్శనం మంచిగా అయింది. అలాగే శ్రీరాముల వారి కళ్యాణం కూడా మంచిగా కన్నుల పండుగ జరిగింది. తర్వాత భోజనం కూడా మంచిగా అయింది. నెక్స్ట్ పాట పాడడము అన్నీ హ్యాపీగా అనిపించాయండి. ఆ రాముని ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక డిన్నర్కి వచ్చేసి సింపుల్గా క్యారెట్ రైస్ చేద్దామని ప్రిపేర్ చేస్తున్నాను. క్యారెట్ రైస్ అంటే మా ఇంట్లో వాళ్ళందరికీ ఫేవరెట్. సో టైం కూడా పెద్దగా ఎక్కువగా తీసుకోదు, అందుకే ఇది ప్రిపేర్ చేస్తున్నాను. దీనికోసం ఆనియన్, పచ్చిమిర్చి, టమాటోస్ కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఆనియన్స్ సన్నగా తరుక్కోవాలి, అలానే టొమాటోస్ కూడా సన్నగా పొడుగ్గా తరుక్కోవాలి. ఇలా చేసుకుంటే మంచిగా త్వరగా కుక్ అవుతాయి. ఇందులో క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చు, కానీ నా దగ్గర అవైలబుల్లో లేదు. ఈ క్యారెట్ రైస్లోకి ఇంకొంచెం ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ చేయడానికి నేను వెల్లుల్లి, జీలకర్ర దంచి పక్కన పెట్టుకుంటున్నాను. ఈ వెల్లుల్లి ఫ్లేవర్ అనేది మన పంటి కింద తగిలితే చాలా బాగా టేస్ట్ వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ కడాయి పెట్టేసి పోపు దినుసులు అన్నీ వేసేసి పచ్చిమిర్చి వేగాక బగారా ఆకు, 2 లవంగాలని యాడ్ చేశాను. ఇలా చేస్తే కొంచెం మంచి ఫ్లేవర్ వస్తుందని చెప్పి చేస్తున్నాను. అవి మంచి ఫ్రై అయ్యాక ఆనియన్స్ కూడా ఇలా తుంచుకుంటూ వేసాను. ఇలా చేస్తే తొందరగా కుక్ అవుతుందని చెప్పి. ఆనియన్స్ మంచిగా వేగాక మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లి పేస్ట్ ఇందులో వేసాను. ముందే వేస్తే అది కొద్దిగా మాడిపోతుంది, సో ఇప్పుడు యాడ్ చేయాలి. ఇవి మంచిగా కుక్ అయ్యాక టమాటోస్ని యాడ్ చేసుకోవాలి. టమాటోస్ కొంచెం మెత్తబడితే సరిపోతుంది, పెద్దగా కుక్ అవ్వాల్సిన పని లేదు. కొద్దిగా మూత పెట్టి ఒక 2 మినిట్స్ ఉంచితే మంచిగా కుక్ అవుతుంది.
మూత తీసాక స్పూన్ పెట్టి ఇలా నొక్కితే 2 ముక్కలు అవ్వాలి. అలా అయితే టమాటా మంచిగా కుక్ అయినట్టు. నెక్స్ట్ ఇక్కడ మధ్యలో కొంచెం గుంతలా చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అలాగే పుదీనా, కరివేపాకు కూడా వేసి మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇవన్నీ ఫ్రై అయ్యాక సాల్ట్, పసుపు వేసేసి కలిపాక మనం తురుము పెట్టుకున్న క్యారెట్నంతా వేసేసేయాలి. క్యారెట్ని ఈ షేప్లో నేను తురుము పెట్టుకుంటాను. ఇలా అయితేనే మనం తింటుంటే మధ్య మధ్యలో తగులుతూ చాలా బాగుంటుంది. అలా సన్నగా తరిగితే మొత్తం అందులో కలిసిపోతుంది. ఈ ప్రాసెస్ కంటే ముందే నేను రైస్ని ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నాను. కుక్కర్లో ఉడకబెట్టుకుంటాను. అలా అయితేనే అన్నం అనేది పుల్లలు పుల్లలుగా వస్తుంది. ఈ క్యారెట్ తురుము అనేది ప్యాన్కి ఈవెన్గా స్ప్రెడ్ చేసి క్యాప్ పెట్టేస్తే ఒక 10 మినిట్స్ లోపు మంచిగా కుక్ అవుతుంది. ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేయడం వల్ల అంతటా ఈవెన్గా కుక్ అవుతుంది. 10 మినిట్స్ అయ్యాక క్యారెట్ మంచిగా కుక్ అవుతుంది. తర్వాత మనం చిల్లీ పౌడర్, సాల్ట్ యాడ్ చేసి అది కూడా కొంచెం ఫ్రై అయ్యాక మనం రైస్ని యాడ్ చేసుకోవడమే. ఇది చాలా సింపుల్ రెసిపీ. మీలో చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండానే వీడియోస్ చూస్తున్నారు. Please do subscribe. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలా చేస్తే నాకు ఇంకొన్ని వీడియోస్ చేయడానికి మోటివేషన్లా అనిపిస్తుంది. ఇంకా మంచి మంచి వీడియోస్ నేను మీకు వ్లాగ్ రూపంలో నేను అందిస్తాను. ఈ క్యారెట్ రైస్ మీకు ఎలా అనిపించింది? నచ్చితే కామెంట్ చేయండి. Follow for more videos. Bye.